నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ episode forty three and forty four. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే శివరాం తెలుసు అనేసరికి రిత్విక్, సుకన్యతో పాటు కార్తిక్ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యాడు. శశి, రియా, క్రిష్ కూడా వీళ్ళ వైపే చూస్తూ ఆసక్తిగా వింటున్నారు. తెలుసా? మరి తెలిసి కూడా వాణ్ణి జైల్లో పెట్టించకుండా కంపెనీ వాడి చేతిలో ఎందుకు పెట్టారు? శివరాంని సూటిగా చూస్తూ అడిగాడు రిత్విక్. ఈ సంభాషణ వింటూ కార్తిక్ మౌనంగా పక్కకి చూస్తుంటే సుకన్య మైండ్ మొత్తం బ్లాంక్ అయిపోయి శివరాం ఏం చెప్తాడా అని కనుబొమ్మలు ముడిచి అతని వైపే సీరియస్గా చూస్తుంది. శివరాం రిత్విక్ వైపు తిరిగి, జైల్లో పెట్టించేంత పెద్ద తప్పు కార్తిక్ ఏం చేయలేదు. ఇన్ఫాక్ట్ కార్తిక్ చేసిన పని వల్ల మన కంపెనీకి చాలా మంచి జరిగింది. కార్తిక్ బాధ్యత తీసుకున్నాక ఈ నాళ్లలో ఎన్నడూ లేని విధంగా రికార్డ్ స్థాయిలో కంపెనీ లాభాలలో దూసుకెళ్తుంది అన్న శివరాం మాటలను మధ్యలోనే ఆపేస్తూ, స్టాప్ it dad, వాడు మన కంపెనీని హ్యాక్ చేసి ఫిఫ్టీ పర్సెంట్ వాటా కొట్టేస్తే మీరు వాడు ఏ తప్పు చేయలేదని వెనకేసుకు రావడమే కాక వాడి వల్లే కంపెనీ బాగుపడింది అని గొప్పలు చెప్తున్నారా? ఆవేశంతో ఊగిపోతూ అరిచాడు రిత్విక్. అంతే నాన్న, మీ నాన్నగారికి తమ్ముడి కొడుకంటే ప్రేమ కదా, అందుకే తప్పు చేసినా మెచ్చుకుంటున్నారు. ఆ కార్తిక్ గాడు ఈయన్ని పిచ్చోని చేసి సగం కంపెనీ రాయించుకున్నాడు. ఇలాగే ఊరుకుంటే మొత్తం కూడా రాయించేసుకుని మనల్ని రోడ్డు మీద పడేస్తాడు అని సుకన్య ఉక్రోషంతో ఏడుస్తూ ఉంటే, సుకన్య అర్థం పర్థం లేకుండా మాట్లాడకు, కార్తిక్ ఇదంతా చేసింది ఆస్తి కోసం కాదు అన్నాడు రిత్విక్ కనుబొమ్మలు ముడివేసి చూస్తూ. మరి ఎందుకు అన్నాడు. ఎందుకంటే మా నాన్నకిచ్చిన మాట కోసం అన్నాడు. నిజం తెలిసిందా అన్నట్టుగా కార్తిక్ తల తిప్పి చూడగా శివరాం చిరునవ్వుతో కార్తిక్ వైపు ప్రేమగా చూస్తుంటే రిత్విక్తో పాటు అందరూ అర్థం కానట్టుగా చూస్తున్నారు. బ్లాంక్ ఫేస్తో చూస్తున్న రిత్విక్ సుకన్య వైపు చూసి జరిగింది చెప్పడం మొదలుపెట్టాడు శివరాం. ఆస్తి చేజెక్కించుకొని మన మీద పగ తీర్చుకోవాలనుకుంటున్నాడు అని మీరు అనుకుంటున్నారు, అది వాస్తవం కాదు. కంపెనీ సర్వర్స్ హ్యాక్ విషయంలో కార్తిక్ని నేను అప్రోచ్ అయినప్పుడు కార్తిక్ ఫిఫ్టీ పర్సెంట్ అడగడంతో నేను షాక్ అయ్యాను. కానీ కార్తిక్ అలా చేస్తున్నాడు అంటే ఏదో బలమైన కారణం ఉంటుంది అని అనుకుని వాటా ఇచ్చేశాను. ఆ కారణం ఏంటో ఆ తర్వాత కొన్ని రోజులకే నాకు తెలిసింది. కంపెనీ సర్వర్స్ హ్యాకింగ్కి వారం రోజుల ముందు నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు నాన్నగారు అదే హాస్పిటల్కి వచ్చారట. అప్పుడు నేను మా ఫ్రెండ్ మహేంద్ర మాట్లాడుకున్న మాటలు విన్నాడు అని చెప్పడం మొదలుపెట్టాడు శివరాం. శివరాం హాస్పిటల్ బెడ్పై పడుకుని ఉండగా మహేంద్ర అతని ఎదురుగా చైర్లో కూర్చున్నాడు. ఎందుకు శివ ఇంత స్ట్రెస్ తీసుకుంటున్నావు?
నువ్వు ఇలానే ఉంటే హార్ట్అటాక్ వచ్చే ప్రమాదం ఉంది అని డాక్టర్స్ చెప్పారు అని మహేంద్ర బాధగా అన్నాడు. నాకా వయసైపోతుంది, అటు రిత్విక్ కంపెనీని చూస్తాడు అనుకుంటే వాడు బాధ్యత లేకుండా తిరుగుతున్నాడు. కంపెనీని మాకు అమ్మేయమని వర్మ కంపెనీ వాళ్ళు ప్రెషర్ పెడుతున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదురా అని టెన్షన్ పడుతుంటే శివరాంని చూడ్డానికి వచ్చిన ప్రతాప్ చెవిలో ఆ మాటలు పడ్డాయి. ఆలోచిస్తూ ఇంటికి వెళ్ళిన ప్రతాప్ కార్తిక్ ఆఫీస్ నుండి రాగానే కార్తిక్ ఇలారా అని పిలిచాడు. కార్తిక్ సోఫాలో కూర్చోగా అతని వైపు చూస్తూ, ఈ తాతయ్యకి ఒక మాటిస్తావా అని అడిగాడు. ఏం మాట తాతయ్య అని కార్తిక్ అంటుంటే, ముందు నాకు మాటివ్వు, అదేంటో నేను చెప్తాను అన్నాడు. కార్తిక్ నవ్వుతూ, మా కోసం ఎంతో చేశారు మీరు, నేను మాటిస్తున్నాను, ఏం చేయాలో చెప్పండి అన్నాడు ప్రతాప్ చేతిలో చెయ్యి వేసి. కార్తిక్, నువ్వు మీ పెదనాన్న కంపెనీ బాధ్యత తీసుకోవాలి అన్న ప్రతాప్ మాటలకు షాక్ అయ్యాడు కార్తిక్. తాతయ్య, నేను ఆయన కంపెనీ బాధ్యత తీసుకోవడం ఏంటి? బాధ్యత తీసుకోవడానికి ఆయనున్నాడు, ఆయన కొడుకున్నాడు, వాళ్ళిద్దరూ ఉన్నాక నేను తీసుకోవడం ఏంటి? అర్థం కానట్టుగా అడిగాడు కార్తిక్. ప్రతాప్ శివరాం పరిస్థితి మొత్తం చెప్పి బాధగా నిట్టూరుస్తూ, ఎంత దూరంగా ఉన్నా వాడు నా పెద్ద కొడుకురా, వాడలా తల్లడిల్లిపోతుంటే కన్నతండ్రిగా నేను తట్టుకోలేకపోతున్నాను అని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు ప్రతాప్. తాతయ్య ఊరుకోండి అని ప్రతాప్ చేతిలో పట్టుకున్నాడు కార్తిక్. ప్రతాప్ కార్తిక్ చేతులను గట్టిగా పట్టుకుని, నువ్వు నాకు మాటిచ్చావు నాన్న, మీ పెదనాన్న కంపెనీ బాధ్యత తీసుకుని రిత్విక్కి బాధ్యత తెలిసేలా చెయ్యి, నువ్వు చేయగలవు అని నాకు నమ్మకం ఉంది. అప్పుడు మీ పెదనాన్న నిశ్చింతగా ఉంటాడు, నేను నిశ్చింతగా ఉంటాను అన్నాడు. ఏంటి తాతయ్య మీరు మరీ ఇరకాటంలో పడేశారు అని కొన్ని క్షణాలు ఆలోచించి, సరే మీకు మాటిస్తున్నాను, నాకు ఇష్టం లేకపోయినా మీకోసం ఆ కంపెనీ బాధ్యత తీసుకుని మీ మనవడికి కూడా బుద్ధొచ్చేలా చేస్తాను. డైరెక్ట్గా కంపెనీ చూసుకుంటా అంటే వాళ్ళివ్వరు, అది ఎలా తీసుకోవాలో నాకు తెలుసు. ఈ ప్రాసెస్లో వాళ్ళ సైడ్ నుండి నా గురించి మీరు ఎలాంటి నెగిటివ్ మాటలు విన్నా మీరు టెన్షన్ పడకండి. ఏం చేసినా మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి అని గుర్తుపెట్టుకోండి అన్నాడు కార్తీక్. ప్రతాప్ సంతోషంగా నవ్వుతూ కార్తీక్ని హగ్ చేసుకున్నాడు. అలా తాతయ్యకిచ్చిన మాట కోసమే కంపెనీ సర్వర్స్ హ్యాక్ చేసి ఫిఫ్టీ పర్సెంట్ వాటా తీసుకుని కంపెనీ బాధ్యత తీసుకున్నాడు. ఆ విషయం కొన్ని రోజులకు నాన్న నాతో చెప్పారు అని చెప్పడం ముగించాడు శివరాం. రిత్విక్ సుకన్యతో పాటు అందరూ నమ్మలేనట్లుగా చూస్తుంటే శివరాం కార్తీక్ భుజం మీద చేవేసి, మీరు వీడిని శత్రువులాగా చూశారు, కానీ వీడు ఆ శత్రువు కూడా మంచి చేసే గొప్ప గుణం ఉన్నవాడు అని రిత్విక్ వైపు చూస్తూ, కార్తీక్ చేసిన పని వల్లే నువ్వు కంపెనీపై దృష్టి పెట్టావు. అంతకుముందు నేను ఎంత చెప్పినా ఆఫీస్కి రాని నువ్వు నేను చెప్పకపోయినా బాధ్యతగా చూసుకున్నావు. దీనంతటికీ కారణం వీడేరా అన్నాడు శివరాం కార్తీక్ వైపు కళ్ళ నీళ్లతో నవ్వుతూ చూస్తూ. కార్తీక్ ప్యాంట్ పాకెట్లో చేతులు పెట్టుకుని మోహన్లో ఏ భావం లేకుండా బయటికి చూస్తున్నాడు.
అంటే వీడిదంతా చేసింది నందు విషయంలో నా మీద కోపంతో కాదా, తాతయ్యకి ఇచ్చిన మాట కోసమా ఆలోచిస్తూ ఉండిపోయాడు రిత్విక్. డాక్టర్ శశి గాయాలకు ట్రీట్మెంట్ చేసి గాయాలు నయం కావడానికి కొన్ని రోజులు టైం పడుతుంది, టాబ్లెట్స్ ఇంజెక్షన్స్ కంటిన్యూ చేస్తూ రెస్ట్ తీసుకోండి అని చెప్పి వెళ్ళిపోయాడు. శశి ఇంటికి వెళ్దాం పదా అని క్రిష్ లేపుతుంటే అతన్ని ఆపి, అక్కడ వాళ్ళ మధ్య జరిగేది అంత ఇంట్రెస్టింగ్గా ఉంటే ఇంటికి వెళ్దామంటావేంటి, ఇక్కడే ఉందాం, ఏం జరుగుతుందో అని చాలా ఎగ్జైటింగ్గా ఉంది అన్నాడు శశి. అతను మామూలుగా మాట్లాడుతుంటే రియా సంతోషంగా నవ్వి అతని నుదుటిపై ప్రేమగా ముద్దు పెట్టుకుంది. కార్తిక్ ఇదంతా చేశాడు అంటే రిత్విక్ సుకన్య నమ్మలేకపోతున్నారు. రిత్విక్ శివరాం వైపు చూస్తూ, డాడ్ మీరన్నట్టు తాతయ్యకిచ్చిన మాట కోసం వాడిదంతా చేశాడని అనుకుందాం. ఇప్పుడు కంపెనీ లాభాల్లో ఉంది అండ్ ఇప్పుడు నేను కంపెనీని హ్యాండిల్ చేయగలుగుతున్నాను. అలాంటప్పుడు వాడు తీసుకున్న ఫిఫ్టీ పర్సెంట్ షేర్ మీకు ఇచ్చేయాలి కదా, ఎందుకు ఇవ్వలేదు అని అడిగాడు. శివరాం చిన్నగా నవ్వి, కంపెనీని చూసుకోగలవు అని కార్తిక్కి నమ్మకం కుదిరాక నందితితో పెళ్లి కుదిరిన మరుసటి రోజే తను తీసుకున్న ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ నా పేరు మీద ట్రాన్స్ఫర్ చేయడానికి అన్ని డాక్యుమెంట్స్ తీసుకుని నన్ను కలిశాడు కార్తిక్ అనగానే రిత్విక్ ఆశ్చర్యంగా కార్తిక్ వైపు చూశాడు. కానీ నేనే ట్రాన్స్ఫర్ చేయడానికి ఒప్పుకోలేదు అని శివరాం అనగా రిత్విక్ షాక్ అయిపోతూ కనుబొమ్మలు దగ్గరికి ముడిచి ఎందుకు ఒప్పుకోలేదు అన్నాడు. ఎందుకంటే కార్తిక్ కంపెనీలో ఉండడం ముఖ్యం. చిన్న వయసులోనే ఎంతో అనుభవం విజ్ఞత సంపాదించాడు. మీరిద్దరు కలిసి వర్క్ చేయాలని ఒప్పుకోలేదు అన్నాడు. రిత్విక్కి చిర్రెత్తుకొచ్చింది. అంటే ఏంటి డాడ్ మీ ఉద్దేశం, వాడిని పర్మనెంట్గా కంపెనీలో ఉంచాలనా అన్నాడు కోపంగా. శివరాం మౌనంగా చూస్తుంటే సుకన్య అతని ఎదురుగా నిలబడి, మాట్లాడరేంటండి, ఎంత తమ్ముడు కొడుకు మీద ప్రేముంటే మాత్రం ఆస్తులు రాసిచ్చేస్తారా? వాడు చేసిన సహాయానికి ఎంతో కొంత డబ్బు వాడి మొహం మీద విసిరేయండి అంది ఆవేశంగా. శివరాం సుకన్య అనే గట్టిగా అరుస్తూ కొట్టడానికి ఆమె మీదకి చెయ్యెత్తగా భయంతో తల పక్కకు తిప్పి కళ్ళు మూసుకుంది సుకన్య. శివరాం చెయ్యి విసురుగా దించేసి, నా కంపెనీలో రిత్విక్కి ఎంత హక్కుందో కార్తిక్కి అంతే హక్కుంది అని శివరాం అనగా కార్తిక్ తల తిప్పి శివరాం వైపు విచిత్రంగా చూశాడు. సుకన్య ఏడుస్తూ, కొడతారా, కొట్టండి, ఈ కార్తిక్కి మనకన్నా ఆస్తులు ఎక్కువ ఉన్నాయిగా, మళ్ళీ మన ఆస్తులెందుకు? నా కొడుకుకు దక్కాల్సిన ఆస్తిని మీ తమ్ముడు కొడుకుకి దారాదత్తం చేస్తానంటే నేను అస్సలు ఊరుకోను. అసలు ఎందుకండి మీ తమ్ముడు కొడుకంటే మీకు అంత ప్రేమ అని అంటుంటే, ఎందుకంటే వాడు నా తమ్ముడు కొడుకు కాదు, నా కొడుకు, నా వారసుడు అని ఆ ప్రాంతమంతా దద్దరిల్లేలా అరిచాడు శివరాం. కార్తిక్, రిత్విక్, సుకన్యతో పాటు అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యి శివరాం వైపు చూశారు. నేను ఈయన కొడుకేంటి అని కనుబొమ్మలు ముడివేస్తూ కార్తిక్ అయోమయంగా చూస్తుంటే రిత్విక్కి షాక్తో మైండ్ బ్లాక్ అయ్యి అలాగే స్తంభించిపోయాడు.
సుకన్య గుండెల్లో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నట్టుగా ఉండగా కళ్ళనీళ్లతో శివరాంని చూస్తూ, ఏం మాట్లాడుతున్నారండి మీరు? కార్తీక్ మన కొడుకంటున్నారేంటి? వణుకుతున్న గొంతుతో అడిగింది. అవును, కార్తీక్ మన చిన్న కొడుకు అని శివరాం అనగా విస్తుపోయిన సుకన్య తూలి పడబోతూ తనని తాను నిలువరించుకుని శివరాం కాలర్ పట్టుకుని, మీరు చెప్పేది నిజమా? మన కొడుకు పురిట్లోనే చనిపోయాడు అన్నారు కదా, మరి మన కొడుకు నీ తమ్ముడు కొడుకు ఎలా అయ్యాడు? బోరున విలపిస్తూ అరిచింది. శివరాం భారంగా నిట్టూరుస్తూ చెప్పడం మొదలుపెట్టాడు. దాదాపు ముప్పై ఒక్క సంవత్సరాల క్రితం హాస్పిటల్లో పురిటి నొప్పులు పడుతుంది మహేశ్వరి. వర్ధిని గది బయట టెన్షన్గా తిరుగుతూ ఉంది. అదే టైంలో శివరాం సుకన్యను స్ట్రెచర్ పైన లోపలికి తీసుకురావడం చూసి కంగారుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. సుకన్యను లోపలికి తీసుకువెళ్ళగా, సుకన్యకి ఏమైంది శివరాం అని వర్ధిని ఆందోళనగా అడిగింది. కడుపు నొప్పి అని ఏడుస్తుంటే వెంటనే తీసుకొచ్చా అంటుండగా ఇంకా నెలలు కూడా నిండలేదు కదా, అప్పుడే పురిటి నొప్పులు స్టార్ట్ అయినట్టున్నాయి. భగవంతుడా, తల్లి బిడ్డ క్షేమంగా ఉండేలా చూడు తండ్రి అని పైకి చూస్తూ వేడుకుంది వర్ధిని. అమ్మా, జయరాం చెన్నై నుండి స్టార్ట్ అయ్యాడు, రెండు గంటలో రీచ్ అవుతాడు అన్నాడు శివరాం. అంతలోని మహేశ్వరి గది నుండి డాక్టర్ బయటికి రావడంతో వర్ధిని శివరాం తన దగ్గరికి వెళ్లారు. నార్మల్ డెలివరీ కష్టం, ఆపరేషన్ చేస్తున్నామని ఆపరేషన్కి అన్నీ రెడీ చేస్తున్నారు డాక్టర్స్. టెన్షన్తో కళ్ళు తిరుగుతున్నట్లుగా అనిపించి చైర్లో కూర్చుని వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది వర్ధిని. సుకన్యకి కొడుకు పుట్టగా శివరాం సంతోషంతో వర్ధినికి చెప్పడానికి వచ్చాడు. అదే టైంలో మహేశ్వరి గది నుండి డాక్టర్ రావడంతో తన వైపుగా వెళ్ళాడు. ఆపరేషన్ అయిపోయింది అని డాక్టర్ అనగానే శివరాం పాపా బాబా అని ఎక్సైటింగ్గా అడిగాడు. బాబు కాకపోతే అని డాక్టర్ ఆగిపోవడంతో శివరాం మోహన్లో నవ్వు మాయమైపోయి టెన్షన్గా తన వైపు చూసి, కాకపోతే ఏమైంది డాక్టర్ అని అడిగాడు. బాబు కడుపులోనే చనిపోయాడు అని డాక్టర్ చెప్పగానే షాక్తో శివరాం కళ్ళు పెద్దవయ్యాయి. చైర్లో ఉన్న వర్ధిని వైపు చూసి, డాక్టర్ ఇలా రండి అని తనని పక్కకి తీసుకువెళ్ళాడు. ఏమంటున్నారు డాక్టర్, బాబు చనిపోయాడా అని శివరాం కళ్ళనీళ్లతో అడగ్గా, అవును శివరాం గారు, అండ్ మహేశ్వరి గారికి మళ్ళీ తల్లి అయ్యే అవకాశం లేదు అంది. శివరాం మనసంతా బాధతో నిండిపోగా, ఎందుకిలా చేశావు దేవుడా అని తల పట్టుకున్నాడు. I'm sorry Sivaram గారు అని డాక్టర్ వెళ్ళబోతుంటే ఏదో ఆలోచన వచ్చిన వాడిలా డాక్టర్ని ఆపేశాడు. డాక్టర్ గారు, మీరు నాకు ఒక సహాయం చేయాలి అని అడిగాడు. ఏం చేయాలి అన్నట్టుగా డాక్టర్ చూస్తుంటే ఒక్క నిమిషం అని సుకన్య గదిలోకి వెళ్ళాడు. స్పృహ లేకుండా ఉన్న సుకన్య పక్కన ఆడుతున్న బాబుని ఎత్తుకుని, నన్ను క్షమించు సుకన్య అని డాక్టర్ దగ్గరికి వచ్చాడు. వీడు నా కొడుకు, నా కొడుకుని మహేశ్వరి పక్కన పడుకోబెట్టి ఆ కొడుకుని నాకివ్వండి డాక్టర్ అని అడిగాడు.
డాక్టర్ షాక్ అయిపోతూ, శివరాం గారు, దీనివల్ల మీ వైఫ్ ఎంత వేదన అనుభవిస్తారో ఆలోచించారా అని అడిగాడు. మాకు ఒక కొడుకున్నాడు, తర్వాత కూడా పిల్లల్ని కనే ఛాన్స్ ఉంది. కానీ మహేశ్వరికి అలా కాదు. కొడుకు చనిపోవడమే భరించలేని వేదన అయితే పిల్లలు కారు అని తెలిస్తే నా తమ్ముడు వాడి భార్య తట్టుకోలేరు. నా దగ్గర పెరిగినా నా తమ్ముడి దగ్గర పెరిగినా ఒకటే. నెలలు నిండక నా కొడుకు చనిపోయాడు అని చెప్పండి, ప్లీజ్, ఈ ఒక్క హెల్ప్ చేయండి, ఈ విషయం ఎవరికి తెలియకూడదు అని శివరాం కళ్ళనీళ్లతో దీనంగా అడిగేసరికి ఓకే శివరాం గారు అని బాబుని మహేశ్వరి దగ్గర పడుకోబెట్టి ప్రాణం లేని బాబుని శివరాం చేతిలో పెట్టి భారంగా వెళ్ళిపోయింది డాక్టర్. ప్రాణం లేని బాబుని చూసి శివరాం గుండె పిండేస్తున్నట్టుగా అనిపించగా బాధగా వర్ధిని దగ్గరికి వెళ్ళి తనని లేపాడు. శివరాం చేతిలో ఉన్న బాబుని చూసి బాబు పుట్టాడా నాన్న అని సంతోషంతో ఎత్తుకోగా చనిపోయాడమ్మా అని శివరాం ఏడుస్తుంటే వర్ధిని గుండె పగిలిపోయింది. దేవుడా, ఎంత పని చేశావు అని ఏడుస్తూ ఉంటే అమ్మా, సుకన్య స్పృహలోకి రాకముందే దాన సంస్కారాలు చేయాలి అని శివరాం అనగా బాబుని గుండెలకు హత్తుకొని రోధించింది వర్ధిని. గుండె నిండా బాధతో దాన సంస్కారాలు చేశారు. అలా నా కొడుకు నా తమ్ముడు కొడుకుగా పెరిగాడు చెప్పడం ముగించి సుకన్య వైపు చూశాడు. ఆమె కంటికి మింటికి దారగా ఏడుస్తూ ఉంది. కార్తిక్కి ఇదంతా అయోమయంగా ఉండగా షాకింగ్గా శివరాం వైపే చూస్తున్నాడు. రిత్విక్ నమ్మలేనట్టుగా చూస్తుంటే కార్తిక్ అన్నయ్య నా అన్నయ్యనా సంతోషంతో రియా కళ్ళ నుండి కన్నీళ్లు చెంపల మీదుగా జారాయి. వామ్మో, ఇదేం ట్విస్ట్! కార్తిక్ శివరాం అంకుల్ కొడుకా అంటే కార్తిక్ రిత్విక్ సొంత అన్నదమ్ములా? పక్కన ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని వాటర్ గడాగడా తాగేశాడు క్రిష్. ఇక శశి కూడా అలాగే షాకింగ్గా చూస్తున్నాడు. పది సంవత్సరాల పాటు నా కళ్ళ ముందు పెరిగినవాడు మహేశ్వరి చనిపోయాక ఇంట్లో నుండి వెళ్ళిపోయిన రోజు నేను ఎంత వేదన అనుభవించానో నాకు తెలుసు. నిజం చెప్పి ఆపేయాలి అనుకున్నాను. కానీ భార్యను పోగొట్టుకుని దుఃఖంలో ఉన్న నా తమ్ముడికి కొడుకుని కూడా దూరం చేస్తే వాడు తట్టుకోలేడని మౌనంగా ఉన్నాను. దూరంగా ఉన్నా అన్న మాటే గాని వాడిని అనుక్షణం కనిపెట్టుకునే ఉన్నా అని కళ్ళ నీళ్ళతో కార్తిక్ వైపు చూశాడు శివరాం. కార్తిక్ కళ్ళలో కన్నీటి చెమ్మచేరగా అలాగే విస్తుపోయి చూస్తున్నాడు. ఇన్ని సంవత్సరాలు వీడికి దగ్గరవుదామని ఎంత ట్రై చేసినా మన మీద కోపంతో దగ్గరికి రానివ్వలేదు. ఇన్నేళ్లకి ఆ దేవుడి దయ వల్ల మన కంపెనీలో జాయిన్ అయ్యాక నా కళ్ళ ముందు కనిపించడమే కాదు, నాతో మామూలుగా మాట్లాడుతున్నాడు. ఈ వయసులో అయినా వాడిని కళ్ళ ముందు చూసుకోవాలి అని కంపెనీలో ఇచ్చిన వాటా తిరిగి తీసుకోలేదు అంటూ రిత్విక్ సుకన్యల వైపు చూసి, కానీ మీరు ఆ సంతోషం కూడా లేకుండా చేయాలని చూస్తుంటే తట్టుకోలేక నిజం చెప్పాల్సి వచ్చింది అని కార్తిక్ వైపు తిరిగి అతన్ని ప్రేమగా చూస్తూ, నేను నీ కన్నతండ్రి నాన్న, నన్ను ఇంకా దూరం పెట్టాలని చూడకు, నేను తట్టుకోలేను అని కార్తిక్ని హత్తుకున్నాడు. కార్తిక్కి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. సూటిగా చూస్తూ శివరాం వెన్ను నిమురుతూ ఉండిపోయాడు.
సుకన్య కార్తీక్ వైపు దీనంగా చూసింది. చిన్నప్పటి నుండి కార్తీక్ని ద్వేషించడం, మహేశ్వరి చనిపోయాక తల్లి లేని వాడికి జీవితాంతం సేవలు చేయాలా అని దొంగతనం నిందపెట్టి కొట్టి ఇంట్లో నుండి వెళ్ళిపోయేలా చేయడం, ఆ తర్వాత కూడా తల్లి లేదు తండ్రి ఉన్నా లేనట్టే అని అనామకుడు అని సూటిపోటి మాటలతో బాధపెట్టడం, ఇవన్నీ కళ్ళ ముందు మెదలగా ఆమె తల్లి హృదయం విలవిలలాడింది. బోరున ఏడుస్తూ శివరాం కాలర్ పట్టుకుని, ఎందుకండి ఇలా చేశారు? నా కొడుకుని తెలియక వాడిని ఎన్ని మాటలన్నాను, నా చేతులారా నా కొడుకుని బయటకు పంపించాను, ఎందుకండి నా కొడుకుని నాకు కాకుండా చేశారు అని శివరాంని కోపంగా చూస్తూ నిలదీసింది. శివరాం మౌనంగా ఉండిపోయాడు. సుకన్య కార్తిక్ దగ్గరకొచ్చి వణుకుతున్న చేతులతో కార్తిక్ చేతులు పట్టుకోగా కార్తిక్ మొహం తిప్పుకున్నాడు. నీ విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశారా, ఈ తల్లిని క్షమిస్తావా నాన్న అని కళ్ళ నీళ్లతో ఆవేదనగా అడిగింది. గతం తాలూకు జ్ఞాపకాలు కార్తిక్ గుండెను తొలిచేస్తుంటే ఆమె చేతులను విడిపించుకుని విరక్తిగా నవ్వి, ఇన్నాళ్లుగా నాపై పెంచుకున్న ద్వేషం ఈరోజు నేను కన్న కొడుకు అని తెలియగానే ప్రేమగా మారిందా అని సుకన్య కళ్ళలోకి సూటిగా చూస్తూ, కన్నంత మాత్రాన మీరు నాకు ఎప్పటికీ తల్లి కాలేరు అని కోపంగా శశి వైపు నడిచాడు. అతని మాటలకు సుకన్య గుండె ముక్కలవగా అక్కడే కూలబడి, నేను పాపిష్టిదాన్ని, నా కొడుకుని చేజేతులా దూరం చేసుకున్నాను అని చేతులతో తల బాదుకుంటూ బోరున విలపిస్తూ ఉంది. మా అంటూ రిత్విక్ కంగారుగా వచ్చి ఒక కాలు మడిచి కూర్చొని సుకన్యను ఓదారుస్తున్నాడు. రియా అన్నయ్య అని సంతోషంగా నవ్వుతూ వచ్చి కార్తీక్ని హగ్ చేసుకుంది. ఆమె తల మీద ఆప్యాయంగా నిమిరి శశి దగ్గరికి వెళ్ళగా క్రిష్ నవ్వుతూ అతన్ని హగ్ చేసుకుని, మీరిద్దరూ ఒకే ఫ్యామిలీ అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది కార్తీక్ అన్నాడు. కార్తీక్ చిన్నగా నవ్వి శశిని పట్టుకుని తీసుకువెళ్ళిపోతుంటే అందరూ తన వైపే మిక్స్డ్ ఎమోషన్స్తో చూస్తున్నారు. కొంతసేపటికి సుకన్యను తీసుకుని ఇంటికి వెళ్ళిపోయారు. సుకన్య అలాగే దీనంగా కూర్చుని కార్తీక్ గురించి ఆలోచిస్తూ ఉంటే రిత్విక్ బాల్కనీలో నిలబడి కార్తీక్ గురించి ఆలోచిస్తున్నాడు. కార్తీక్ నా కొడుకు, నా వారసుడు అని శివరామన్న మాటలు అతని చెవుల్లో మార్మోగుతుంటే క్రిష్తో అతని సంభాషణ అతని కళ్ళ ముందు మెదిలింది. రేయ్, వాడు నీ తమ్ముడురా, తమ్ముడి భార్యని కావాలనుకోవడం తప్పురా అని క్రిష్ అంటుంటే, వాడేమైనా నా అమ్మకి అబ్బకి పుట్టాడా, వాడిని తమ్ముళ్లా నేనెప్పటికీ చూడను అన్న తన మాటలు గుర్తొచ్చి భారంగా నిట్టూర్చాడు. కార్తీక్కి యాక్సిడెంట్ చేసి నందుని బ్లాక్మెయిల్ చేయడం, పెళ్ళైనా కూడా పెళ్లి చేసుకోమని నందుని భయపెట్టడం, ఇద్దరి మధ్య జరిగిన ఫైటింగ్ అంతా గుర్తుకు వచ్చి గిల్టీగా అనిపించింది. నేను నందిని విషయంలో అన్ని క్షమించరాని తప్పులు చేసినా తాతయ్యకిచ్చిన మాట కోసం నన్ను మార్చాలని ట్రై చేశాడు. మనసంతా ఏదోలా ఉండగా ఆలోచిస్తూ ఉండిపోయాడు రిత్విక్. క్రిష్ పక్కనే నిలబడి చిరునవ్వుతో రిత్విక్ని గమనిస్తూ, సొంత తమ్ముడే వీడి పాలిట యముడవుతాడని అస్సలు ఊహించుండడు. షాక్తో బుర్ర బద్దలైనట్టుంది.
ఇప్పటి వరకు కోపం పగతో దూరమైన ఈ అన్నదమ్ములు ప్రేమతో దగ్గరైతే చూడాలనుంది అని మనసులో అనుకుని రిత్విక్ని కదిలించకుండా గదికి వెళ్ళిపోయాడు. శశిని చూసుకోవడానికి అతని ఇంట్లో ఎవరూ లేకపోవడంతో తన ఇంటికి తీసుకువెళ్లాడు కార్తిక్. కార్తిక్తో పాటు లోపలికి వస్తున్న శశిని చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చింది నందు. ఏమైందన్నయ్యా, ఈ దెబ్బలేంటి అంది ఆందోళనగా. శశి ఏదో చెప్పబోయేంతలో మైనర్ యాక్సిడెంట్ అన్నాడు కార్తిక్ టక్కున. శశి తల తిప్పి ఆశ్చర్యంగా చూడగా, వాడి గురించి చెప్తే నందు డిస్టర్బ్ అవుతుంది అన్నాడు శశికి మాత్రమే వినపడేలా. I can understand అన్నాడు శశి చిన్నగా స్మైలిస్తూ. శశిని గెస్ట్ రూమ్కి తీసుకెళ్లి పడుకోబెట్టాడు. నందు ఇద్దరికీ భోజనం తీసుకురాగా భోజనం చేశారు. రేయ్, మీ పెద్దనాన్న, సారీ మీ నాన్న చాలా మంచివార్రా, తమ్ముడు కోసం కన్న కొడుకునే ఇచ్చేశారు అని శశి అంటుంటే కార్తిక్ మౌనంగా ఉండిపోయాడు. ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావురా అని శశి అంటుంటే, చేసేదేముందిరా, ఇంతకుముందు ఎలా ఉన్నామో అలాగే ఉంటాం, నువ్వు రెస్ట్ తీసుకోరా, నేను ఆఫీస్కి వెళ్తున్నా అంటూ బయటికి వచ్చి జయరాం గదికి వెళ్ళాడు. ప్రశాంతంగా నిద్రపోతున్న జయరాం పక్కన కూర్చుని అతని చెయ్యి తన చేతిలోకి తీసుకున్నాడు. నేనెప్పటికీ మీ కొడుకునే డాడ్ అని అతని చెయ్యి ముద్దు పెట్టుకుని భారంగా నిట్టూరుస్తూ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సుకన్య, భోజనం చేద్దాంరా, మధ్యాహ్నం కూడా ఏమీ తినలేదు అని శివరాం చేయి పట్టి లేపుతుంటే, నాకు తినాలని లేదండి అంది బాధగా. సుకన్య, ఇలా ఉంటే నీ ఆరోగ్యం ఏమవుతుంది చెప్పు అని శివరాం అంటుంటే అతన్ని పట్టుకుని బోరున ఏడ్చేసింది సుకన్య. వాడు నన్ను అమ్మ అని పిలవకపోయినా పర్లేదండి, కానీ నన్ను అసహించుకుంటుంటే నేను తట్టుకోలేకపోతున్నాను అని ఏడుస్తూ ఉంటే శివరాం ఆమె వీపు నిమురుతూ ఉండిపోయాడు. రాత్రి డిన్నర్ చేసి బెడ్పై వాలిపోయారు కార్తిక్ నందు. తన హృదయంపై తలవాల్చిన నందు వైపు చూసి, నేను రిత్విక్ సొంత అన్నదమ్ములని తెలిస్తే నందు ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో, వేరే వాళ్ళ ద్వారా తెలియడం కన్నా నేను చెప్పడమే కరెక్ట్ అని మనసులో అనుకుని నందు అని పిలిచాడు. నందు తలెత్తి అతని వైపు చూసింది. ఆ తర్వాత ఏం జరగబోతుంది? కార్తిక్ నందుకి నిజం చెప్పేస్తాడా? నందు ఎలా రియాక్ట్ అవుతుంది? రెండు కుటుంబాలు కలిసిపోతాయా? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.